నమస్తే, welcome to dot news. నేను అనూష. పవన్కు కావాల్సిన దానికన్నా ఎక్కువ తిక్క ఉంది, దానికి ఎలాంటి లెక్క లేదు. కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడకు గడ్డి కోయడానికి అన్నట్టు వెనకటికో వెర్రివెంగలప్ప టీడీపీ నుంచి ఇరవై నాలుగు సీట్లే ఎందుకు తీసుకున్నావని జన సైనికులు వారి మద్దతుదారులు అడుగుతోంటే పవన్ కళ్యాణ్ ఇలాంటి సమాధానాలే చెబుతూ మరింత పలచగా అయిపోతున్నారు. తన వైఫల్యాన్ని చంద్రబాబు వద్ద తాను సాధించుకోవాల్సింది సాధించుకోలేకపోయిన చేతకాని తనాన్ని కూడా జన సైనికులపైకి నెట్టేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అందరినీ ప్రశ్నించడానికి పార్టీ పెట్టానన్న పవన్ తనను మాత్రం ఎవరూ ప్రశ్నించకూడదంటూ జన సైనికులపైన, చేగొండి ముద్రగడ వంటి కాపు మేధావులపైన కూడా ఫ్రస్ట్రేషన్లో విరుచుకుపడిపోతున్నారు. tdp janasena పొత్తులో భాగంగా janasena కనీసం అరవై స్థానాల్లో పోటీ చేయాలని చేగొండి హరిరామ జోగయ్య అన్నారు. అరవై కాకపోయినా యాభై స్థానాలకు తగ్గకుండా చూసుకుంటామని పవన్ కళ్యాణ్ అప్పట్లో వివరణనిచ్చారు. అరవై యాభై సీట్లు కాకపోయినా janasena నలభై సీట్లు సాధించినా బాగుంటుందని జన సైనికులు, కాపు మేధావులు ఆశించారు. పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబు విదిలించిన ఇరవై నాలుగు సీట్లు ఏరుకొని జోలెలో వేసుకుని వచ్చేశారు. ఇదే జనసేనకు మద్దతుగా ఉన్నవారు కాపులు ముఖ్యమంత్రి కావాలని ఆశిస్తున్న ఆ వర్గం మేధావులకు కోపం తెప్పించింది. అందుకే అంతా కూడా ముష్టి ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం ఏంటని పవన్ కళ్యాణ్ను ఏకి పారేశారు. జన సైనికులు కూడా తమ నాయకుడి తీరుపై రగిలిపోతున్నారు. బాబు ఇరవై నాలుగు సీట్లు ఇస్తే పవన్ దేహి అంటూ అవి తీసుకువచ్చేశారంటూ చేగొండి హరిరామ జోగయ్య ఆక్రోశం వ్యక్తం చేశారు. ఇంటా బయట తనపై విమర్శలు వెల్లువెత్తడంతో పవన్లో ఫ్రస్ట్రేషన్ తారాస్థాయికి చేరింది. దాన్ని టీడీపీ జనసేనలో మొదటి ఉమ్మడి సభలో ప్రదర్శించారు. పవన్ ఇరవై నాలుగు సీట్లే ఎందుకు తీసుకున్నావు అంటున్న వారికి ఒకటే సమాధానమంటూ రెచ్చిపోయారు. గాయత్రి మంత్రంలో కూడా ఇరవై నాలుగు అక్షరాలే ఉంటాయంటూ Trivikram Srinivas mark comedy comment చేశారు. దీనిపై రాజకీయ వర్గాల్లో వెరైటీ కౌంటర్లు పడుతున్నాయి. ఎవరికైనా తిక్కుండొచ్చు, కొద్దిపాటి లెక్క ఉండాలి దానికి. పవన్ కళ్యాణ్కి కావాల్సినంత తిక్కే ఉంది తప్ప లెక్కలేదు. ఎందుకంటే ఆయనకు లెక్కలు రావు. అందుకే ఆ లెక్కలేని తనం అంటున్నారు లెక్కలు బాగా వచ్చిన వాళ్ళు. బహిరంగంగా వందలాది మంది ముందు వేదికనెక్కి తానేం చెబితే జనం చెవిలో పువ్వు పెట్టుకొని అదే నిజం అనుకుంటారని పాపం పవన్కు ఓ పిచ్చి నమ్మకం ఉంది. అది చంద్రబాబు నాయుడుతో పొత్తుల బంధంతో వచ్చి ఉండొచ్చు. అందుకే నోటికేదొస్తే అది మాట్లాడేయడం అలవాటైపోయింది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ అడ్డంగా దొరికిపోయారు. తాను చంద్రబాబు విసిరిపారేసిన ముష్టి ఇరవై నాలుగు సీట్లను మహాప్రసాదంగా తీసుకుంటూ తీసుకొచ్చారు. దానికి పవన్కు హక్కుంది. దానికోసం చంద్రబాబుకు ఊడిగం చేయొచ్చు. దానికి కూడా ఆయనకు అధికారం ఉంది. దానికోసం గాయత్రి మంత్రాన్ని అడ్డుపెట్టుకోవడం కరెక్ట్ కాదంటున్నారు ఆధ్యాత్మికవాదులు. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నానంటున్నారు పవన్. మరి మూడు లోక్సభ స్థానాలు దేనికోసం తీసుకున్నారు? పవన్ మూడు పెళ్లిళ్లు చేసుకున్నారు కాబట్టా? ముగ్గురు భార్యలు ఉన్నారు కాబట్టి మూడు ఎంపీ సీట్లు తీసుకోండని చంద్రబాబు ఇచ్చారా అని సోషల్ మీడియాలో ట్రోలింగ్ నడుస్తోంది. అయినా జనసేనను టీడీపీకి తాకట్టు పెట్టేటప్పుడు గాయత్రి మంత్రం దేనికోసం? పంచాక్షరి మంత్రాన్ని అనుసరించి ఉంటే ఐదు సీట్లు తీసుకొని ఓం నమశివాయ అనొచ్చు కదా అని విమర్శకులు అంటున్నారు. పవన్ వేసే తిక్క వేషాలకు, ఆయన పిచ్చి విన్యాసాలకు, మంత్రాలకు ముడిపెట్టడం క్షమించరాని నేరమే అంటున్నారు. భరించరాని పాపమే అంటున్నారు వారు. తిక్క ఉంది కదా అని ఏది పడితే అది వాగితే ఉన్న పిసరంత విలువ కూడా ఆవిరైపోతుందని వారు హెచ్చరిస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు దగ్గర తనకు కావాల్సిన సీట్లు సాధించుకోవడం చేతకాని పవన్ కళ్యాణ్ ఆ ఉక్రోషాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన ప్రదర్శించడం ఏదో సామెత చెప్పినట్టే ఉంటోందంటున్నారు రాజకీయ పండితులు.
Please subscribe Dot News.